పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైండుడి. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల వెయ్యంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, అందరూ అనేటువంటి మాట ఏంటంటే, బ్రదర్ ఎంతో కాలంగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, మీరు చెప్పినట్టుగానే ప్రార్థన చేస్తున్నాం, లేనిది ఉన్నట్టుగానే మేము చూస్తున్నాం, పలుకుతున్నాం, కానీ మా జీవితంలో మేనిఫెస్టేషన్ అంటే ఏది కలగటం లేదు, ఏది జరగటం లేదు. ఏం చేయాలి బ్రదర్? మా పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది, మా పరిస్థితి రోజు రోజుకి ఈ శ్రమల్లో కూరుకొని పోతుంది, మా పరిస్థితి గందరగోళంలో ఉన్నది, మేము ఇంకా అప్పుల్లో ఇరుక్కుపోతున్నాం, మా జీవితాల్లో ఏ విధమైనటువంటి ఫలితాన్ని మేము చూడలేకపోతున్నాం, ఎందుకని మాకు ఎలాగవుతుంది అని మీరు అడిగినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి మాట, తగిన సమయమందు. ఎవరండి? దేవుడు తగిన సమయందు మిమ్మల్ని హెచ్చించు రీతిగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకులైండి. ప్రశ్నించేవారుగా ఉండొద్దు, సనిగేవారుగా ఉండొద్దు, గొణిగేవారుగా ఉండొద్దు. స్తుతిస్తూ దేవుని వైపు చూస్తే తగిన సమయంలో ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్ళడానికి దేవునికి ఒక సమయం ఉన్నది. మనం అనుకున్న సమయం కాదు, ఖచ్చితంగా దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు. అంతవరకు దీన మనసుకులైండి. ఒక జరిగినటువంటి సంఘటన మీ మధ్యకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, సులువుగా వచ్చేటువంటి మార్గాలను ఎన్నుకుంటూ సోమరుల వల్లే ఉన్నారేమో, దయచేసి కష్టపడండి, ప్రయాసపడండి, ఓపిక పట్టండి. యోసేపు గారు కష్టపడ్డాడు, దేవుని చేత దీవించబడ్డాడు. దానియేలు కష్టపడ్డాడు, దేవుని చేత దీవించబడ్డాడు. దావీదు కష్టపడ్డాడు, దేవుని చేత దీవించబడ్డాడు. దేవుని వాక్యంలో కష్టపడ్డవారు మాత్రమే దీవించబడ్డారు. సోమరులు ఓడిపోయారు, శాపాన్ని కొని తెచ్చుకున్నారు. ఒక దేశంలో ఒక యవనస్తుడు ఎక్కువగా చదువుకోలేదు, కానీ దేవుని పరిచర్య చేయలేనటువంటి ఆశతో బైబిల్ కాలేజీకి వెళ్ళాడు. చదువుకోలేదు, కానీ ఆశ దేవుని పని చేయాలని చెప్పి బైబిల్ కాలేజీకి వెళ్ళాడు. అయితే ఆ బైబిల్ కాలేజీ ప్రిన్సిపాల్ తనకు చదువు లేదని చెప్పేసేసి మరి వద్దు అనటంతో, నీకు చదువు లేదయ్యా, నీకు ఎలా ట్రైనింగ్ ఇస్తాం, వద్దు అన్నారంట. చివరికి ఆ వ్యక్తి మరి విసుగు చెందుకోకుండా సహించుకుంటూ, సార్ ఇక్కడే ఉంటాను సార్, ఎలాగైనా ఏదో పని ఇప్పించండి సార్, ఈ బైబిల్ కాలేజీలో నేను పని చేసుకుంటాను సార్ అంటే, సరే కిచెన్లో పని చేస్తావా, కప్పులు కడగాలి చేస్తావా, సార్ చేస్తాను సార్, ఆ కిచెన్లో పని చేస్తాను సార్ అని చెప్పి ఆ ప్రిన్సిపల్ ఇంట్లో పని చేస్తానని చెప్పి బ్రతిమలాడటం బట్టి ఆయన ఏం చేశాడంటే, సరే నడు, ఆ క్యాంపస్లోనే ఏదో చిన్న పని చేస్తాను, ఏదో చిన్న చిన్న పని ఇస్తాను అని చెప్పి ఆ స్టూడెంట్స్ తిన్నటువంటి ప్లేట్లు కడుగుతూ ఉండు అని చెప్పి చెప్పినప్పుడు ఆ యొక్క వ్యక్తి ప్రతిరోజు కూడా ఆ యొక్క బైబిల్ ట్రైనింగ్ అవుతున్నటువంటి స్టూడెంట్ల యొక్క ప్లేట్లు కడుగుతూ త్వరగా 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 ఆ పనులన్నీ పూర్తి చేసేసుకుని ఈ బైబిల్ క్లాసులు జరుగుతున్నటువంటి, ఆ టీచింగ్ జరుగుతున్నటువంటి, ఆ యొక్క దేవుని వాక్యం బోధిస్తున్నటువంటి ఆ క్లాస్ రూమ్స్కి దగ్గరగా ఉండి బయట తలుపు దగ్గరే ఉండి వినటం ప్రారంభించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాడు తలుపు దగ్గరే బయట ఉండి. మళ్ళా బెల్ కొట్టారు, ఆ యొక్క క్లాస్ అయిపోయింది. మళ్ళీ లంచ్ టైం, మధ్యాహ్నం భోజనం సమయానికి పరిగెత్తుకుంటూ ఆ కిచెన్లోనికి వెళ్ళేటువంటి వాడు, అక్కడ పని పూర్తి చేసుకునేటువంటి వాడు, అక్కడ పని అంతా అయిపోయింది. మళ్ళా మధ్యాహ్నం క్లాసుల తలుపు దగ్గర ఉండి వింటూ ఉండేటువంటి వాడు. ఇలాగ రోజు క్లాసుల టైంలో మరి అక్కడ వింటూ క్లాస్ టైం కల్లా ఆ కిచెన్లో పనంతా అయిపోయేలా చేసుకునేవాడు. అది అయిపోయిన వెంటనే క్లాస్ స్టార్ట్ అయ్యే సమయానికి ఎలాగైతే పని ముగించుకుని వచ్చి తలుపు దగ్గరుండే ఆ యొక్క పాఠాలు వింటూ ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని వింటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరికి ఒకానొక సమయానికి బైబిల్లో మంచి జ్ఞానం పొందుకుని ఏమీ తెలియనటువంటి వాళ్ళ వలె తగ్గించుకుని ముందుకు సాగుతూ ఉన్నటువంటి సమయంలో ఎలాగైతే బైబిల్ ట్రైనింగ్ స్టూడెంట్స్కి జ్ఞానం వస్తుందో అదే జ్ఞానం ఈ వ్యక్తి సంపాదించుకోగలిగాడు. అంత జ్ఞానవంతుడిగా కాగలిగాడు. కానీ తగ్గించుకున్నాడు, దీన మనసు కలిగి ఉన్నాడు, ఏమీ చేతకానమని వల్లే అదే కప్పులు కడుగుతూ ఉన్నాడు. వింటున్నారా జాగ్రత్తగాను? ఒక దినాన ఆ బైబిల్ కాలేజీని మెయింటైన్ చేసేటువంటి ఒక బయట దేశానికి చెందినటువంటి ఒక ఫారినర్ ఒక సెమినార్కి రావడం జరిగింది. అసలు ఎలా జరుగుతుంది బైబిల్ కాలేజ్, ఎలా నడిపిస్తున్నారు, మన ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నారు లేదని చెక్కింగ్కి వచ్చాడు. ఆయన ఒక సెమినార్ పెట్టాడు. ఆ సెమినార్లో ఆ ఫారినర్ వచ్చి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు అనమాట. అనేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతుంటుంటే ఇంతకాలం ట్రైనింగ్ అని వాళ్ళు ఎవరూ చెప్పట్లేదు. ఆ యొక్క ప్రిన్సిపాల్, కాలేజీ ప్రిన్సిపాల్ కూడా జవాబు ఒక్కటి చెప్పలేకపోయాడు, ఏది సమాధానం ఇవ్వలేకపోయారు. కానీ ఈ కప్పులు కడుక్కుంటున్నటువంటి యవనస్తుడు ఆ యొక్క డోర్ బయట నుంచునున్నాడు. ఇదే గొప్ప అవకాశం దొరకడం అదునుగా తీసుకున్నాడు. ఇదే గొప్ప అవకాశం అనుకున్నాడు. సార్ నేను చెప్పొచ్చా సార్ అంటే, ఆ చెప్పు అని అంటే ఆ యొక్క యవనస్తుడు జవాబులు చెప్పడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఆ బయట దేశం నుంచి వచ్చినటువంటి ఫారినరు విభ్రాంతి పొందాడు. అసలు నువ్వెవరు, ఈ కాలేజీలో నువ్వేం చేస్తావు అని అడిగితే ఆ యవనస్తులు తన పూర్తి సాక్ష్యం పంచుకోవటం జరిగింది. అయ్యా నేను ఇలా వచ్చాను, ఈ కాలేజీలో చదువుకోవడానికి నాకు అవకాశం లేక ఇదిగో కప్పులు కడుగుతూ ఉన్నాను, ఇది నా సాక్ష్యం అని చెప్తుంటే అక్కడ ఉన్న వారంతా కూడా ఏడ్చి కన్నీరు కార్చారు. ఆ సాక్ష్యాన్ని బట్టి దేవుని ఎంతో ఘనపరచడం ప్రారంభించారు. ప్రియులారా వింటున్నారా? చివరికి జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ ఫారినర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ యవనస్తునికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, ఆసక్తిని బట్టి, ప్రభు పట్ల ఉన్నటువంటి మరి ఆ బిడ్డకు ఉన్నటువంటి ఆసక్తిని బట్టి ఆ జ్ఞానానికి ఆశ్చర్యపడినటువంటి ఆ బైబిల్ కాలేజ్ మరి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో ఆ ఫారినర్ ఈ యొక్క యవనస్తుని ఏం చేశారంటే ఆ కాలేజ్ మొత్తానికి ప్రిన్సిపాల్గా చేసేసాడు. హల్లెలూయా. ఆ ప్లేట్లు కడుక్కునే యవనస్తుడే, ఆ కాలేజీ క్యాంటీన్లో ప్లేట్లు కడుక్కునే యవనస్తుడే ఆ కాలేజీ మొత్తానికి ప్రిన్సిపాల్ అయిపోయాడు. ఈ రోజు వరకు కూడా ఆ బైబిల్ కాలేజీకి అతనే ప్రిన్సిపల్గా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దేవుడిస్తాడు.
కానీ ఓపిక పట్టాల. ఎంతకాలం చేయాలి బ్రదర్ ప్రార్థన? ఎంతకాలం రావాలి 3:30కి అనుకోవద్దు ప్రియులారా. నాతో ఏమి కాదు, నేను పేదవాడిని, నేను జ్ఞానం లేనటువంటి వాడిని, నేను శక్తి లేనటువంటి వాడిని అని చెప్పి నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. అలా వేసుకుని సమయం వృధా చేసుకోవద్దు. కష్టపడటానికి ప్రయాసపడండి. కొన్ని కుటుంబాల్లో భార్య ఉద్యోగం చేస్తుంటే భర్త ఇంట్లో ఉంటుంటాడు, లేకపోతే భర్త ఉద్యోగం చేస్తుంటే భార్య ఏదో ఉంటుంటారు. కలిసి పనిచేసినట్లయితే ఖచ్చితంగా దేవుని నామం మహింపరచబడుతుంది. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీరు మరి ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో, నిందించబడుతున్నారా, దూషించబడుతున్నారా, మరి ఎవరు మిమ్మల్ని లెక్క చేయలేనటువంటి స్థితిలో మీరు ఉన్నారా, మీ జీవితం అణగారిపోయిందా, మీకు ప్రమోషన్ రావటం లేదా, లేకపోతే మీకు ట్రాన్స్ఫర్ రావటం లేదా, లేకపోతే మీకు వివాహం జరగటం లేదా, మీ జీవితంలో ఏదో మీరు అనుకున్నటువంటి కార్యం జరగట్లేదు, మిమ్మల్ని అందరూ తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు, మీ జీవితం చాలా నీచంగా ఉన్నది, అడుగంటిపోయినటువంటి జీవితం జీవిస్తున్నారు, అంధకారంలో అయోమయంలో ఆందోళన మీరు ఉన్నట్లయితే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నారు. తగిన సమయం ఆయన మిమ్మల్ని హెచ్చించే రీతిగా ఆయన బలిష్టమైన చేతి కింద దేని మనసుకులేంటి. ఈ లైవ్ కార్యక్రమం నేను స్టార్ట్ చేసినటువంటి అరౌండ్ 4 years వరకు కూడా 30 మెంబర్స్ 40 మెంబర్స్ ఉండేటువంటి వారు ఈ రోజున 200 మంది దాటి వస్తున్నారంటే మరి తగిన సమయంలో దేవుడు హెచ్చించాడు. నమ్ముచున్నారా? ఈ 3:30కు జరుగుతున్నటువంటి ప్రేయర్లో ఖచ్చితంగా మీరంతా కూడా రెగ్యులర్గా పాలు పంచుకోండి. మీ జీవితంలో కూడా సడన్గా ఊహించని రీతిలో తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. ఆమేన్.